నమస్తే అందరికీ. మా శ్యామలక్కకి ఎప్పుడు చెప్తానే ఉంటా నేను, అక్క మనకి ఇటు పిట్ట కథలు అలవాటు ఉన్నాయి కదా, ఏదో వచ్చి రెండు కథలు చెప్పుకుంటే పోద్దక్క, కంటెంట్ జోలి మనకి ఎందుకు అక్క అని చెప్తా ఉంటా. మా అక్క ఏందో మరి కంటెంట్ మాట్లాడినప్పుడు కౌంటర్లు కూడా ఉంటాయి కదండి. మా అక్క ఏం మాట్లాడిందో ఒకసారి చూసి తర్వాత మాట్లాడదాం.
అన్న జగనన్నపై అమితమైన ప్రేమతో, అది ప్రేమ కంటే కూడా అంతకంటే ఎక్కువ పదం ఏమన్నా ఉంటే దాన్ని పెట్టాలి అక్కడ. అంత అమితమైన ప్రేమతో భక్తితో ఒక చిన్నారి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి తనకి ఇష్టమైన వ్యక్తి కళ్ళెదురుగా కనపడితే ఆ ఆనందాన్ని ఆపుకోలేక ఒక్కసారి ఒక్కసారి అని అడిగి మరీ వెళ్ళి జగనన్నతో ఫోటో తీయించుకుని ఆ ప్రేమని ఆమె ఒక చిన్న ముద్దు రూపంలో వ్యక్తపరిస్తే, కొంతమంది వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, అంటే వాళ్ళకి ఇంకా చిన్నారులు లేరు, ఆడపిల్లలు లేరు, వయసుతో సంబంధం లేదు, ఏమీ లేదు, అది వాళ్ళు రాజకీయంగా వాళ్ళు ఎలా మార్చేస్తారంటే, ఎంత అబద్ధ ప్రచారాలు చేస్తారంటే, చిన్న పిల్లల జోలికి వస్తే నాకు మామూలుగా కోపం రాదు అసలు. అసలు ఏమనుకుంటున్నారు మీరు?
కానీ అక్క మనం కూడా అక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ పాప గురించి ఎవరు ట్రోల్ చేయట్లేదక్క. ఎమోషన్ ఉండొచ్చు, ముద్దులు ఆడుకోవచ్చు, తప్పులేదక్క. కానీ దిగొచ్చిన తర్వాత మన బులుగు మీడియా వాడు సాగబీకి సాగబీకి ఓ చిన్న పాప చేత మీటింగ్ పెట్టించాడు చూసావా, దాన్ని అక్క ట్రోలింగ్ చేసేది. చిన్నపిల్లలు ఎవరైనా రాజకీయం మాట్లాడుతున్నా ఒరే బాబు నీ వయసు ఎంత, నువ్వు మాట్లాడే మాటలేందని పక్కకు దూలేయాలక్క. అంతేగాని సాగబీకి మీటింగ్ పెట్టకూడదు. నీకైనా సిగ్గుండబళ్ళ మళ్ళీ ఇట్లా అడగటానికి. ఆ పాప ఏం చెప్పింది, నువ్వేడ చదువుకుంటున్నావమ్మా అంటే రవీంద్ర భారతిలో చదువుకుంటున్నా అని చెప్పిందక్క. మనం ఇప్పుడు దాకా డబ్బాలు కొట్టుకునే అన్ని ఊరకపోయి ఉండలే. ఇప్పుడంటే కూటమి ప్రభుత్వం ఉంది, గత ఐదేళ్ళు మన అన్నే కదా పరిపాలించింది. అంత పేద కుటుంబము రవీంద్ర భారతి చదివించుకోవాల్సినంత అవసరం ఏముందక్క? మన అన్న ఇంగ్లీష్ మీడియాలు చెప్పించి చదువు మొత్తాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకుపోయినాడని చెప్తే, మరి ఆ పేద కుటుంబం వచ్చేసి రవీంద్ర భారతిలో ఎందుకు చదివించుకుందక్క? చిన్నప్పటి నుంచి మాకు జగనన్న అంటే అభిమానం అన్నారు కదా, మన అన్న అంటే నమ్మకం లేదా మరి? అంత పేదరికం అనుభవించే వాళ్ళు కూడా మన జగనన్న నమ్మలేకనే కదా ప్రైవేట్ స్కూల్లో చదివించిందే. అంటే బెండపూడి స్కూల్లో మనం చదివిన నాటకాలే కదా. అప్పుడు ప్రసాద్ పంతులని ఆయన క్లాసులన్నీ వదిలిపెట్టేసిన తర్వాత పది మందిని పక్కకు తీసుకొని ప్రైవేట్ పాఠాలు చెప్పినాడక్క. వాళ్ళ నలుగురినే తీసుకుపోయింది. బెండపూడి స్కూల్లో కూడా ఎంతమంది ఫెయిల్ అయినారో మనకు తెలీదా? అదే అభిమానం అంటే. పాపకైతే ప్రేమ ఉండొచ్చు, ముద్దులాడొచ్చక్క, తప్పులేదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా మన అన్నిటినే ముద్దులాడినాడు. ఒక్కసారి మెట్టెక్కిన తర్వాత మా నాన్న మూతికి గజ్జేమన్నా తగులుకుందా? ఐదు సంవత్సరాలు ఎవరికి ముద్దులు పెట్టలేదే మరా? ఎవరైనా అసంతృప్తితో మీటింగ్ దగ్గరికి వచ్చినా కానీ ఆడపిల్లల బ్లాక్ చున్నీలు కూడా లాగేసినాడు అక్క మా నాన్న. తలకాయలే మనకు మాట్లాడడానికే. ఇప్పుడు వచ్చి నీతులు చెబుతుండా? లీగల్ యాక్షన్ తీసుకుంటా నువ్వు. మనం వేసే వేషాలకి వాళ్ళ దగ్గర కూడా పాయింట్లు ఉంటాయక్క. మనం మాట్లాడేదానికి ఎవడైనా కౌంటర్ ఇస్తారు. ట్రోలింగ్ అంటే ఎట్లుంటుందో చెప్పేనా? ఒకసారి చూపిస్తా చూడు.
వారసుడు అంటే కొడుకే అవుతాడా, కూతురు అవదా? అది ఏమో మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఏ ఉద్దేశంతో అన్నారో నాకు తెలియదు, కానీ
ఏ ఉద్దేశంతో లేదు, ఆల్రెడీ కూతురుంది కదా, ఇంకో కొడుకుని కనరా అన్నాడు. వాళ్ళ కొడుకునే కదా కనమన్నాడు, కొడుకు నిన్ను కనమనలేదు కదా, నీకేం బాధ? నిన్ను కనమనలేదు కదా, నీకేం బాధ? వేసేసాడు, బాగా వేసేసాడు.
ట్రోలింగ్ అంటే అలా ఉంటుందక్క, కౌంటర్ అంటే ఎలా ఉంటుంది చెప్పానా? వారసుడు అంటే కొడుకేనా కూతురు కాదా అని అడిగావు కదా. కంటెంట్ మనకి ఎందుకమ్మా అనేది ఎందుకేనక్క. వెనకాల మన అన్నాయి చెల్లెమ్మని ఆల్రెడీ బజార్ పాలు చేశాడక్క జగన్మోహన్ రెడ్డి గారు. ఆమె కాదా రాజశేఖర రెడ్డికి వారసురాలు? జగన్మోహన్ రెడ్డి ఒక్కడేనా? అదేగా మన పార్టీ వాళ్ళందరూ చెప్పుకుంటా ఉంది. షర్మిలమ్మ కట్టుకున్న చీర మీద కూడా కౌంటర్లు వేసినారక్క మనోళ్ళు. ఒక పోస్ట్ అయితే రాజశేఖర రెడ్డికి షర్మిలమ్మ పుట్టలేదని కూడా వర్రా రవీంద్ర రెడ్డి అనేవాడు పోస్టులు పెట్టినాడక్క. ఏ నిద్రపోతుండా అప్పుడు? సిగ్గుండ బళ్ళ నువ్వు మళ్ళీ వార్నింగ్లు ఇవ్వడం. నాకు కోపం వస్తుంది. మన కోపం వస్తే ఏం చేస్తారో వివేకానంద రెడ్డి గారి విషయంలో చూడలా, జాగ్రత్త పడతానే ఉన్నారు అక్క అప్పటికి జనాలు. కంటెంట్ పెడితే కౌంటర్లు ఇట్టాగే ఉంటాయి. Thank you.